ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ కార్యక్రమానికి బెరాకా చర్చ్ తరపు నుండి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం పునరుద్ధాన దినంలోనికి మనం అడుగుపెట్టాం. నిజమే, మన దేవుడు గొప్ప దేవుడు. మనల్ని ప్రేమించి మరి ఒక దినంలోనికి మనం సజీవులుగా అడుగుపెట్టడానికి దేవుడు గొప్ప కృప చూపించాడు. గమనించండి, ఈనాటి వాక్యం కీర్తనల గ్రంథం 23వ అధ్యాయం కొన్ని మాటలు మనం ధ్యానించుకుందాం. బైబిల్లో దావీదు అనేక కీర్తనలు రాసి ఉన్నాడు. అంతేకాదు, ఈ కీర్తనల గ్రంథంలో దేవునితో స్పష్టంగా ఒక మాట చెప్తా ఉన్నాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. నిజమే, దేవుడు గనక మనకి కాపరిగా ఉంటే ఇంకా మనకి ఏదీ అవసరం లేదు. మనము ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా మన దేవుడు గొప్ప దేవుడు. మన దేవుడిని మనము స్తుతించాలి. ఆయన ఏం చేస్తున్నాడు అని అంటే, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకి కాపరిగా ఉంటే ఇటువంటి గొప్ప ఆశీర్వాదం దేవుడు మనకిస్తాడు. ఆయన మనల్ని పచ్చిక గల చోట్ల పరుండ చేస్తాడు, శాంతికరమైన జలముల యొద్ద నడిపిస్తాడు, ఆయన మన ప్రాణాలకు సేద తీరుస్తాడు. నిజమే, మన దేవుడు గొప్ప దేవుడు కదా. ఆయన కాపరిగా ఉండాలని మనము కోరుకుంటే ఇవన్నీ మనవే. అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మనం ఏదైనా కష్టమైన పరిస్థితిలో ఉన్నా, గాఢాంధకారపు పరిస్థితి, ఎవ్వరూ లేరు అనుకునే పరిస్థితి, భయంకరమైన ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో ఉన్న భక్తుడు దావీదు తెలియజేసినట్లు దేవుడు కాపరిగా ఉంటే, యెహోవా నా కాపరిగా ఉంటే గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను నేను ఏమాత్రము భయపడనని చెప్తున్నాడు. నిజమే, అనేక ప్రమాదాల్లో, అనేక శ్రమల్లో దేవుని వైపు మనం చూసినప్పుడు, దేవుని వైపు మొరపెట్టినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తా ఉన్నాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము మన దేవుణ్ణి మన కాపరిగా మనం అంగీకరిస్తే ఎంత సంతోషం. మనం ఎలాంటి ఇబ్బందిలో ఉన్నా, ఎలాంటి ఇరుకులో ఉన్నా, ఎలాంటి గాఢాంధకారమైన పరిస్థితిలో ఉన్నా మన దేవుడు మనతో ఉంటాడు, మనల్ని చేయి పట్టుకొని నడిపిస్తాడు. మనము శ్రమ దినంలో ఉన్నప్పుడు ఆయన మన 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 చేతిని పట్టుకొని మనకు రక్షణ కలుగజేస్తాడు.
కాబట్టి మనము దేవుణ్ణి స్తుతించాలి. మనం ప్రార్థన చేసుకునేటప్పుడు ఆయనను కాపరిగా ఉంచి ప్రార్థన చేయాలి. ఆయన మనల్ని ఎన్నడూ విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. నిజమే, నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. మన దేవుడు మనల్ని కాపాడుతాడు. మన దేవుడు మనల్ని రక్షిస్తాడు. ఏ పరిస్థితిలో అయినా మన దేవుడు మనతో ఉంటాడు. అటువంటి గొప్ప కృప మన దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. దావీదు తెలియజేసినట్లు యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. నిజమే ప్రభువా, నీవు కాపరిగా ఉంటే మాకు ఏ ఇబ్బంది లేదు ప్రభువా, ఏ ఇబ్బంది లేదు, ఏ బాధ లేదు నాయన. నిన్ను కాపరిగా ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం ప్రభువా. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రభువా, నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. ఈ పునరుద్ధాన దినమున నాయన నిన్ను స్తుతించడానికి, నిన్ను ఆరాధించుకోవటానికి అనేక మంది అనేక మందిరాలకు వెళ్తూ ఉన్నారు ప్రభువా. నీ పరిచర్య జరిగే ప్రతి మందిరంలో ఆయా దేవుని సేవకులను, ఆ సంఘస్థులను, విశ్వాసులను నాయన ఈ వాక్యం వింటున్న వారందరినీ యేసయ్య నామములో మీరే ఆశీర్వదించండి. నీ కృప దయచేయండి, నీ సంతోషం దయచేయండి. నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ వందనాలు. మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింది నంబర్కు మీరు తెలియచేయండి. మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. అంతేకాదు, అనుదినము ఆత్మీయ ఆహారం అనే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అందరికీ ధన్యవాదాలు. Thank you.